Hello friends, welcome back to our channel. ఇప్పటికీ చాలామంది గుండెల్లో ఓ చిన్న తీపి గుర్తుగా నిలిచిపోయిన చిన్న కారు టాటా నానో. భారతదేశపు కారును ప్రతి మధ్యతరగతి కుటుంబం సొంతంగా చేసుకోవాలి అనే మహత్తర లక్ష్యంతో రతన్ టాటా తీసుకొచ్చిన నానో కారు ఒకప్పుడు రోడ్డుపై తిరుగుతూనే కనిపించేది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కారు ఉత్పత్తి ఆగిపోయింది. కానీ ఇప్పుడు 2025లో టాటా మోటార్స్ మరోసారి టాటా నానోను మార్కెట్లోకి తీసుకురావడానికి సిద్ధమవుతోంది. కానీ ఈసారి టాటా నానో పూర్తిగా కొత్త రూపంలో, ఆధునిక ఫీచర్లతో, టెక్నాలజీతో వచ్చినట్లు తెలుస్తోంది. గతంలో వచ్చిన మోడల్తో పోలిస్తే ఈ కొత్త టాటా నానో 2025 మోడల్ చాలా స్పెషల్గా ఉండబోతోంది. మొదటిది, ఇది పూర్తిగా ఎలక్ట్రిక్ వెర్షన్లో రావచ్చు. అంటే పెట్రోల్ ఖర్చులు లేవు, కాలుష్యం లేదు. మనం చక్కగా ఛార్జ్ చేసి నిదానంగా, నిశ్శబ్దంగా ప్రయాణించవచ్చు. ఇంటీరియర్ విషయానికి వస్తే టాటా నానో 2025లో smart touch screen display, digital instrument cluster, power windows, Bluetooth connectivity, back camera వంటి ఆధునిక ఫీచర్లు ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈసారి కార్ లోపల తలదాచుకోవడానికి మరింత హెడ్ రూమ్, కాళ్లకు ఎక్కువ లెగ్ రూమ్ ఇవ్వడం వల్ల సౌకర్యంగా ప్రయాణించవచ్చు. అంటే ఎంతో స్టైలిష్గా, కాంపాక్ట్గా, ఆకర్షణీయంగా కనిపించబోతోంది. ముందు వైపు ఎల్ఈడీ హెడ్లైట్లు, day time running lights, smart grille డిజైన్తో ఇది ఒక స్టైలిష్ సిటీ కారుగా మారిపోతోంది. సేఫ్టీ విషయంలో కూడా ఈసారి టాటా మోటార్స్ ఎక్కువ శ్రద్ధ పెట్టింది. కొత్త నానో కారులో dual air bags, ABS with EBD, reverse parking సెన్సార్లు వంటి అవసరమైన భద్రతా ఫీచర్లు ఉండే అవకాశం ఉంది. ఇది చిన్న కుటుంబాలకు, మొదటిసారి కారు కొనే వారికి మంచి ఎంపిక. టాటా నానో ఎలక్ట్రిక్ వెర్షన్ 2025లో సుమారు 4 నుంచి 6 లక్షల మధ్య ప్రారంభ ధరతో మార్కెట్లోకి రావచ్చని సమాచారం. ఇది ఇప్పటికీ టాటా వారి మధ్యతరగతి కుటుంబం కోసం అనే మిషన్ని కొనసాగిస్తున్నట్లుగా చెప్పొచ్చు. పూర్తిగా ఛార్జ్ చేస్తే ఈ నానో ఎలక్ట్రిక్ వెర్షన్ సుమారు 150 నుంచి 200 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదని అంచనా. ఇది నగర వాడకానికి బాగా సరిపోతుంది. జిప్ట్రాన్ టెక్నాలజీపై ఆధారపడి ఉండొచ్చు. ఇది high efficiency motor, long life battery మరియు వేగవంతమైన ఛార్జింగ్ సపోర్ట్ను ఇస్తుంది. ఇంకా పాత మోడల్లో ఉన్న లోపాలను ఈసారి పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. మునుపటి మాదిరిగా చీప్ కార్ అనే ట్యాగ్ కాకుండా స్మార్ట్ సిటీ ఎలక్ట్రిక్ కార్ అనే బ్రాండ్ ఇమేజ్ను తీసుకురావాలని టాటా కంపెనీ చూస్తోంది. అంతేకాదు, ఈ కార్ను మహిళలు, స్టూడెంట్లు, ఉద్యోగానికి వెళ్లేవారు సులభంగా నడిపించగలిగేలా సింపుల్ కంట్రోల్స్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వంటి ఫీచర్లు ఉండే అవకాశం ఉంది. ఆసక్తి పెరుగుతోందంటూ బుకింగ్ల వివరాలు త్వరలోనే రానున్నాయని టాటా మోటార్స్ సంకేతాలు ఇచ్చింది. 2025 మధ్య భాగంలో లేదా చివర్లో మార్కెట్లోకి విడుదల కావచ్చు. సమగ్రంగా చెప్పాలంటే టాటా నానో 2025 వెర్షన్ కేవలం కారే కాదు, ఇది ఒక కొత్త ఆశ. మళ్ళీ చిన్న కార్లలో టాటా తన హవాను చూపించే అవకాశం కనిపిస్తోంది. చిన్నదైన చిన్ని ప్రపంచం అన్నట్లు ఈ నానో 2025 మోడల్ కూడా పెద్దవారికి పోటీగా నిలుస్తుందేమో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.